చెప్పండి ఫ్రెండ్స్. హాయ్ హాయ్ అండి, welcome to my live. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you అండి, thank you, thank you so much. ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో చెప్పండి. ఏం వంట చేస్తున్నారు? మీరు బహ్రెయిన్లో ఉంటారు అండి, నేను కూడా బహ్రెయిన్లోనే ఉంటాను. మీ నెంబర్ ఇవ్వండి. అయ్యో, నా నెంబర్తో పని ఏముందండి, చెప్పండి. మీకేం అవసరం చెప్పండి. మీకేం అవసరం కావాలన్నా ఒకసారి మెసేజ్ ఇవ్వనండి. మా ఆయన గారిది మాత్రమే ఇస్తా, ఓకేనండి. మా ఆయన గారు కూడా ఇక్కడే ఉన్నారు, బహ్రెయిన్లోనే ఉన్నారు. Hi hello friends, welcome to my live. 25 members ఉన్నారు లైవ్లో, ప్లీజ్ కామెంట్ చేయండి. నేను పొడుపు కథ అడిగాను కదా, స్క్రీన్ మీద చూసే ఉంటారు, దానికి ఆన్సర్ తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్. బాగా ఆలోచించండి. ఆధార్ కార్డు కూడా ఇవ్వమంటావా? అదిగో మా అక్క వచ్చింది చూడండి, ఆధార్ కార్డు ఏమన్నా ఇమ్మంటారా అని అడుగుతుంది మా అక్క. చెప్పండి సమాధానం. హాయ్ రా పుష్ప తల్లి, హాయ్ హాయ్. ఎలా ఉన్నావురా? నేనైతే బాగున్నాను రా తల్లి, నువ్వు ఎలా ఉన్నావు? ఏంటి ఏం చేస్తున్నావు?